కాబట్టి ఏది వింటే మంచిది, ఏది వినకుండా ఉంటే మంచిది అనేది మన చెవి పరీక్షించాలి. అది లోపల వాక్యం ఉన్నాడు ఈజీగా చేస్తాడు. ఏది రానివ్వాలి నా దగ్గరికి, ఏది రానివ్వకూడదని. అది బయటదైనా లోపలదైనా ఎక్కడదైనా సరే. ఈవెన్ క్రిస్టియానిటీలో కూడా కొన్ని పాటలు వినటానికి మంచివి కావు, బాలేదు, అవి వద్దు మనకి. అంతెందుకు ఏదో క్వశ్చన్ రాసి పంపించారు ఇప్పుడు. ఏటటిది, ఈ మధ్య వచ్చిన కొయ్యి కొయ్యి పాట మీద మీ అభిప్రాయం చెప్పండి అట. ఏం చెప్పను, నాకు ఆ భాష రాదు. పూర్ణ నాకు ఆ భాష వస్తే చెప్పేవాడిని. ఆ కొయ్యి కొయ్యి అంటే ఏటో, నెట్ల డేకమో అంటే ఏటో నాకేమైనా తెలిస్తే చెప్పేటవాడిని. నాకు తెలీదు. మీరు ఏమైనా డౌట్ ఉంటే ఆయన అడగండి, ముందు ఆయన్ని ట్రాన్స్లేట్ చేయమనండి, అప్పుడు పాడుకోవచ్చు. కానీ ఆయన వ్యంగ్యంగా పాడాడు, కోడి కొయ్యి కొయ్యి కోణి కొయ్యి అన్నాడు ఆయన. అందుకని వైరల్ అయింది అది, అంతే కదా. మరి ఆ వ్యంగ్యంగా పాడుండకపోతే అంత వైరల్ అవ్వదు కదా. నాకు TV9 నుంచి ఫోన్ వచ్చింది, అశోక్ గారు ఫోన్ చేశారు. సార్ ఆ పాస్టర్ గారి నెంబర్ ఉందండి మీ దగ్గర అంటున్నాను ఆయన. మహానుభావ, నా దగ్గర ఎవరి నెంబర్లు ఉండవు, నువ్వు కావాలంటే ఎత్తుక్కో, ఏ ఇప్పుడు ఎందుకన్నాను. బాగా వైరల్ అయ్యాడండి, ఒకసారి ఇంటర్వ్యూ చేద్దామని అంటున్నాడు. సరే అయితే చేసుకో మరి ఆయన అడుగు అన్నాను. సో అయితే ఆయన చెప్పే ఒక కథ మాత్రం నాకు ఎందుకో యాక్సెప్టబుల్గా అనిపించలేదు. పున్నమనాగు సినిమా నన్ను చూసి తీశారు అని చెప్పాడు ఆయన. నెక్స్ట్ ఏమంటాడంటే, నాకు కూడా చిన్నప్పటి నుంచి విషం పెట్టారంటే అది పచ్చి అబద్ధమే. అది విషం పెడితే చస్తారు, చిన్నది పెట్టినా చస్తారు, తక్కువ మోతాదులో పెట్టినా చస్తారు. పాము విషం తక్కువ మోతాదులో పెట్టినా చస్తారు, ఎవరు బతకరు. సో కాబట్టి అదేమి అంత నమ్మశక్యంగానూ లేదు, అది నిజమని కూడా నాకు అనిపించట్లేదు. ఎక్కడ ప్రపంచంలో ఎక్కడా జరగలేదు అలాగా. కావాలంటే ఇప్పుడు పిల్లలకి తేనె పెడితేనే పిల్లలకి తేనె పెడితేనే చచ్చిపోతారు.
9 మంత్స్ ఉన్నప్పుడు తేనె పెట్టకూడదు, 1 ఇయర్ లోపు.
1 ఇయర్ లోపు పిల్లలకి తేనె పెట్టకూడదు అసలు. మీరు అనుకోవచ్చు, అలా కాదండి తేనె నాకు ఇస్తే మంచిదట కదండి, మేము చాలాసార్లు తేనె పట్టించామని మీరు అనొచ్చు. మీరు పట్టించింది నకిలీ తేనె, అందుకని మీ పిల్లలకి ఏమవ్వలేదు. నకిలీ తేనె అంటే డాబర్ ఆ ఏ కంపెనీలు అమ్ముతారు కదా, అదేం అంత ఒరిజినల్ ప్యూర్ కాదు. అది ఒరిజినల్గా చెట్టుకి తీసింది కానీ తెచ్చేసి ఆ కొండ తేనె పిల్లలకు కానీ రాసేస్తే చిన్న వయసులో వాళ్ళకి ఖచ్చితంగా రిస్కే.
టాక్సిక్ మెటీరియల్స్ ఎక్కువ ఉంటాయండి స్పోర్ట్స్ కానీ.
సో కాబట్టి తేనె పెడితేనే పిల్లలు ఇబ్బంది పాలవుతున్నప్పుడు విషం పట్టించేస్తే చిన్నప్పటి నుంచి చావకుండా ఉంటారు ఏంటి? ఆ పున్నం నాగు సినిమా అబద్ధం, అది నిజమా? ఆ నిర్మాతలు చెప్పాలి. పున్నం నాగు సినిమా తీసిన వాళ్ళు నిర్మాతలు, ఆ సినిమాలో నటించిన చిరంజీవి గారు చెప్తే పోనీ మేము ఈ గుర్రప్ప గారి సాక్ష్యం విని ఈయన చరిత్ర వినే తీసాం సినిమా అని వాళ్ళు చెప్తే అప్పుడు అబ్బా అనుకుందాం. ఈయన చెప్తే అది కరెక్ట్ అని నాకు అనిపించలేదు. అలా చెప్పకూడదు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఒక అబద్ధంతో నువ్వు దేవుణ్ణి మహింపరచలేవు ఎప్పటికీ. ఒక అబద్ధం చెప్పి దేవుణ్ణి ఎప్పటికీ మహింపరచలేవు. నిజంగా నీకు విషం ఇచ్చారా? ఎవరు ఇచ్చారు విషం ఇస్తే? ఏ పాము విషం ఇచ్చారు? ఎంత మోతాదులు ఇచ్చారు? రోజుకి ఎన్నిసార్లు ఇచ్చేవారు? పాలల్లో కలిపిచ్చారా? ఎలా ఇచ్చారు నీకు? నువ్వు నిజంగానే విషపు మనిషి అయ్యావా?
ఇవన్నీ ఉంటాయి. నీ బ్లడ్లోకి ఎంత విషం ఎక్కింది. సో ఇప్పుడు చెప్పేస్తే ఇప్పుడు ఆవిడ ఎవరిదో ఇంకొకటిది ముక్క ముక్కల కింద నరికేశారంటే ఓ ముక్క అక్కడ పడిపోయింది, ఓ ముక్క ఇక్కడ పడిపోయింది అంటుంది ఒక ఆవిడ.
సాక్ష్యం చెప్తుంది.
ఇంకా చూడండి బాబు, దాన్ని ట్రోల్ చేస్తున్నారు. మామూలు ట్రోలింగ్ కాదు. గొడ్డలతో ముక్కలట, ముక్కలు ముక్కలే ముక్కలు. అదేమన్నా ఆనపకాయ ఆయన ముక్కలు చేసేయడానికి? మనిషి ఆ మొక్క ఎక్కడుందో తెలియట్లేదు అంటుంది ఆవిడ. లైట్ వేసి చూసుకుంటే అక్కడ ఎక్కడో ముక్క. సో ఇలాంటివన్నీ చెప్పి మన పరువు మన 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 వాళ్ళు పరువు తీస్తున్నారు అనమాట. అంటే మనాన్ని నేను అన్నం, అన్ని చోట్ల ఇలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళని కలుపుకోవడం కూడా కరెక్ట్ కాదు. సో పరువు తీసేస్తున్నారు కొన్ని చోట్ల. సో డిగ్నిఫైడ్గా ఉండాల్సినటువంటి క్రిస్టియానిటీని ఏం చేస్తున్నారు కొంతమంది, బజారు పాలు చేసేస్తున్నారు, రైట్? సో కాబట్టి మీరే అప్రమత్తంగా ఉండండి, మీరే అప్రమత్తంగా.
సాంగ్స్ కోసం ఒక క్వశ్చన్ ఉందండి. సాంగ్స్ కోసము ఒక క్వశ్చన్ ఉంది.
చెప్పు.
సినిమా పాటలు పాడే గొంతుతో దేవుని పాటలు వాళ్ళని పాడించచ్చా లేదా అని.
ఇందాక అయిపోయింది కదా ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారి గురించి చెప్పాం కదా ఆల్రెడీ.
ఓ,
బాలసుబ్రహ్మణ్యం గారు పాడుతున్నారు, పాడారు ఆల్రెడీ, మన వాళ్ళు చాలామంది పాడేసుకున్నారు. అలాగైతే ఇప్పుడు క్రైస్తవ సింగర్లు, క్రైస్తవ సేవకులు చాలామంది ఆల్రెడీ పాపులర్ అయిపోయినట్టే ఆయనతో పాట పాడించినందుకు మరి. సో కూడా అది ఏమీ లేదు, అలా ఏం కాదు, ఎవరైనా పాడతారు, అది వాళ్ళ వృత్తి, అది మనకు అవసరమైతే పాడించుకుంటాం.
ఇదో క్వశ్చన్
అలాగైతే ఇప్పుడు ఇన్స్ట్రుమెంట్స్ కూడా వాళ్ళు ప్లే చేసేవి ప్లే చేయించుకుంటున్నారు అందరూ. కొత్తగా మన క్రిస్టియన్ ఇన్స్ట్రుమెంట్స్ ఏమి ఉండవు, దొరకవు మనకి. ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసే వాళ్ళందరూ బయట ప్లే చేసేవాళ్ళే కదా ఎక్కువ. ఏమండి
టెక్నీషియన్ కూడా వాడకూడదు బయట.
దగ్గర పెట్టుకోండి.
బయట ఒక టెక్నీషియన్ కూడా వాడకూడదు నాన్ క్రిస్టియన్ అట్లా.
సింగర్ వద్దు అనుకుంటే టెక్నీషియన్ కూడా వద్దు మరి అంతే కదా.
దాన్ని మేక్ చేసిన వాళ్ళు కూడా వాడుకోకూడదు, ఇన్స్ట్రుమెంట్ తయారు చేసిన వాళ్ళు.
ఏంటి తల్లి తను ఏదో చెప్పు.
ఇంకా అలా అయితే ఇంకా సంగీతం కూడా నేర్చుకోకూడదన్న.
మరి వాళ్ళ దగ్గరేగా నేర్చుకోవాలి అంతే కదా.
అంతే కదా!
ఇప్పుడు మనం దాన్ని ఎలా చూడాలంటే అమ్మ, భారతీయులుగా మనం అందరం కలిసిమెలిసి ఉన్నామమ్మా. మనకు వాళ్ళ సహకారం కావాలి, వాళ్ళకి మన సహకారం కావాలి. వీరు ఆల్ ఇండియన్స్ అమ్మా ఫస్ట్.
అవును.
మ్యూజిక్ అనేది కల్చర్ సంబంధించింది.
ఇప్పుడు మ్యూజికే కాదండి, ఇప్పుడు ఇక్కడ జీవితం ఇది, ఈ జీవితం నడవాలి. ఇప్పుడు ఇంత పెద్ద సెమినార్ జరుగుతుందండి ఇక్కడ, అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అన్ని క్రైస్తవులే సప్లై చేశారా ఏంది?
అందరూ క్రైస్తవులే చేయాలంటే
ఇక్కడ దేవుని పనే కదా ఇక్కడ. ఇప్పుడు దేవుని పనిలో ఎల్ఈడీలు వాడబడుతున్నాయి, దేవుని పనిలో టెంట్లు వాడబడుతున్నాయి, దేవుని పనిలో సౌండ్ వాడబడుతుంది, దేవుని పనిలో మైక్స్, కెమెరాస్ ఎన్ని వాడబడుతున్నాయి.
వేదిక, జనరేటర్, water,
ఇవన్నీ దేవుని పనిలో. అలాగే బియ్యం ఇచ్చేవాళ్ళు ఒకరు, కూరగాయలు తెచ్చేటోళ్ళు ఒకరు, అవి వేరే చోట కొనుక్కొని వస్తున్నాం.
function hall, even function
బియ్యం ఒకరి దగ్గర కొంటాం, వాళ్ళ మతంతో మనకు సంబంధం లేదు, మనకు బియ్యం కావాలి. కూరగాయలు ఒక ఆయన ఎవరో పండిస్తారు, ఆయన కోని కోసి పండిస్తాడో మరి ఏం కోసి పండిస్తాడో పండిస్తాడు. రైస్ ఎవరో పండిస్తారు, మనం ఆయన దగ్గర కొనుక్కొని తెచ్చుకుంటున్నాం, మనకు కావాలి అది, మనం ఇక్కడ యూజ్ చేస్తాం, మన పిల్లలందరూ తింటారు, ప్రార్థన చేసి తింటాం కదా.
ఈ ఫంక్షన్
So in the same sense మనకు ఒక పాట కావాలి, ఒక మంచి స్వరం కావాలి, వెతుక్కున్నాం, డబ్బులు ఇచ్చాం, పాడించుకున్నాం, తెచ్చుకున్నాం, అయిపోయింది అంతే. దాన్ని అంతవరకే చూస్తాం.
రైటా?
అవును.
అలాగే మనకు ఒక ఇన్స్ట్రుమెంట్ కావాలి. ఆ ఇన్స్ట్రుమెంట్ మనకి వీణ అయితే వీణ, ఫ్లూట్ అయితే ఫ్లూటు, గిటార్ అయితే గిటారు.
తబలా తబలా
ఇప్పుడు చెన్నై బాలాజీ గారు ఉన్నారు, వైలన్ ప్లేయర్ ఆయన.
అవును.
మన గిడియన్ ఎక్కువ ఆయన్నే యూజ్ చేస్తారు. ఆయన సినిమా పాటలకి ప్లే చేస్తారు. ఆయన హైందవుడు. ఆయన మనకేంటి, ఆయన మతంతో మనకేంటి సంబంధం? ఆయన ఇస్లాం కావచ్చు, హైందవుడు కావచ్చు, ఇంకో విశ్వాసం కావచ్చు, ఇంకో విశ్వాసం కావచ్చు. మనకి పాట కావాలి, అందంగా కావాలి, సో పాడించుకుంటాం అంతే.
మంచి క్వాలిటీ కోసం మనం చూస్తాం
అంతే, క్వాలిటీ కోసమే. ఇప్పుడు నిసి గారు ఒక విషయం ఏంటంటే, మనం సమాజంలో అందరితో కలిసి బతుకుతున్నామండి.
అంతే, కరెక్ట్.
మనం అందరి మీద ఆధారపడి బతుకుతున్నాం. ఇప్పుడు చెల్లెమ్మ ఒక చోట ఉద్యోగం చేస్తుంది అనుకోండి, ఆ జీతం ఇచ్చే ఆయన ఎవరై ఉండాలి?
వీళ్ళ ప్రకారం క్రిస్టియన్ అయ్యే ఉంటారు.
క్రైస్తవుడై ఉండాలని మన పేర్లండి.
అయి ఉండాలి. మరి ఇప్పుడు క్రిస్టియన్ దగ్గరే జీతం తీసుకుంటానంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు ఇక్కడ చాలామంది వ్యాపారాలు చేసేవాళ్ళు చేతులు ఎత్తండి, వ్యాపారం చేసి బతుకుతున్న వాళ్ళు చేతులు ఎత్తండి, చాలామంది ఉన్నారుగా. మీరు ఓన్లీ క్రైస్తవులతోనే వ్యాపారం చేస్తే బతకగలరా చెప్పండి? మిమ్మల్ని అడుగుతున్నా, బతకగలరా? బతకలేరుగా. అందరితో కలిసిమెలిసి ఉండాలి మీరు. ఎందుకు ఆ చెత్త తీసేయండి ప్లీజ్. పాటలు మనోళ్లే పాడాలి, వంట మనోళ్లే వండాలి, పెంట మనోళ్లే ఎత్తాలి. ఆ చెత్త తీసేయండి. We are all Indians first. ప్రపంచీకరణకు వెళ్తున్నాం మనం ఉండే కొలది. ప్రపంచీకరణ, ప్రపంచంలోని మనుషులందరూ ఎవరి పిల్లలు? దేవుని పిల్లలు, దేవుని స్వరూపం. మన మైండ్ ఎప్పుడైతే విశాల దృక్పథాన్ని సంతరించుకుంటుందో అన్నీ మనకు ఎలా కనబడతాయి?
Open mindedness.
విశాలంగా కనబడతాయి. అప్పుడు మనం మంచి చెడు చక్కగా నిర్ణయించుకోగలుగుతాం. అర్థమైందా? అలా కాకుండా ఒక మోస పద్ధతిలో ఒక నూతులో కప్పలాగా బతకటం మొదలు పెడితే చాలా రిస్క్ అయిపోతాం, చాలా రిస్క్ అయిపోతాం. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనం ఏ స్థాయిలో దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, ఏ స్థాయిలో మనం దేవుని పని చేస్తున్నాం, ఎలా మనం దేవుని కొరకు బ్రతుకుతున్నాం అనే నిర్ణయాలలో మీరు చక్కటి ఆలోచనలు కలిగి ముందుకు వెళ్ళడం మంచిది అని నా అభిప్రాయం. Okay, right.
ఆ క్వశ్చన్ కంటే ఆన్సర్ ఇవ్వండి. అది మీరు ఇప్పుడు పట్టుకున్నారు కదా, ఫోన్ కింద పెట్టారు కదా,
ఇదా
అది ఇప్పుడు తీసుకున్నారు కదండి, ఒక పేపర్ తీసుకున్నారు, వైట్ పేపర్ మీద రాసిందన్నారు, బైబిల్ మీద పెట్టారు, ఎగిరిపోయిందన్న.
ఓకేనా?
నేటి సంఘాలలో వాయిద్యాలు వాయించకూడదనేవారు ఈ వచనం ఆధారంగా దావీదు గారినే ఎలా అంటే మరి మీరు ఎందుకు వాయిస్తారు అంటున్నారు.
దానికి సంబంధించి ఏదో క్వశ్చన్ అడిగారు.
ఆమోసు గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం, దయచేసి దీనికి వివరణ ఇవ్వగలరు అన్నయ్యా.
అక్కడ లాస్ట్లో ఉంది అదేనన్నా, లాస్ట్లో వైట్ పేపర్.
అంటే దావీదు గారినే తప్పుపట్టారనా ఈ ఉద్దేశం?
అవి ఇచ్చేసేయండి మీరు.
ఆహా, రైట్. ఒకసారి ఆమోసు గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం ప్లే చేయండి, డిస్ప్లే.
అన్న ఒకసారి పెట్టండి.
ఆమోసు గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం ప్లే చేయండి. రైట్. స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు. కామా కామా ఉందా లేదా? ఉంది. స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలనే వాయించు వాద్యములను కల్పించుకొందురు. ఇక్కడ దావీదు గారిని అన్నారా? ఎవడండి బాబు బైబిల్ చదివిన మహామేధావి అలా చెప్పినోడు? ఒకవేళ దావీదు పిచ్చి పాటలు పాడితే కీర్తనలన్నీ ఏమిటి ఇప్పుడు? కీర్తనలు అనకండి ఇప్పుడు, వాటిని ఏమనాలి ఇప్పుడు మీరు? పిచ్చి కీర్తనలు అనాలి అంటారా? అంటారా? రోజు ఉత్తర ప్రత్యుత్తరాలతో చదివేవి ఏంటి మనము? ఆ కీర్తనలేగా, అవి పిచ్చి కీర్తనలా? అవి దేవుని కీర్తనలా? మరి ఏంటండి ఆ చదివే విధానం ఏంటండి అది? బైబిల్ సరిగా అర్థం చేసుకోవడం నేర్చుకోండి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వేయండి ఆ రెఫరెన్స్, మీకు ఎలా అర్థమైందో నేను చెప్తాను. ఇప్పుడు అక్కడ వాళ్ళకి గడ్డి పెడుతున్నాడు ప్రవక్త. మీరు స్వరమండలం కలిసి స్వరమండలం వాడుతున్నారు. దావీదు స్వరమండలం వాడేవాడు. స్వరమండలంతో కలిసి మీరు పిచ్చి పాటలు పాడుతున్నారు. మీరు పిచ్చి పాటలు, మీరు పాడే పిచ్చి పాటలకే దావీదులాగా వాయించి వాయిద్యాలు కల్పించుకున్నారు. అది అక్కడ గడ్డి ఎడుతున్నాడు ప్రవక్త, అంతే కదా. వాయిద్యాలేమో దావీదు లెక్క కల్పించుకున్నారు, పాటలు ఏం పాడుతున్నారు? పిచ్చి పాటలు పాడుతున్నారు అన్నాడు తప్ప దావీదు పిచ్చి పాటలు పాడాడు వాయిద్యాలతో అనలేదు బిడ్డ.
పిచ్చి పాటలు పాడు.
అర్థమైందా బిడ్డ? దయచేసి వాక్యాన్ని సరిగా చదవడం నేర్చుకుని ఆయన. ఇంకెలాగనుకుంటే బైబిల్ని ఎటు పడితే ఒకటి. అది ఇందాక చెప్పాను కదా.